అందరికీ నమస్కారం అండి. ఈరోజు gummadikaya halva ఎలా చేసుకోవాలో చూద్దాము. gummadikaya halva చాలా ఆరోగ్యం అండి. ముందుగా దానికి కావలసిన పదార్థములు చూద్దాము. దీనికి కావాల్సినవి కూర గుమ్మడికాయ, డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, యాలకులు, జీడిపప్పు, గుమ్మడి గింజలు, కిస్మిస్ అండి. మన ఇంట్లో ఏ ఉంటే అవి అన్నీ వేసుకోవాలని ఏం లేదండి. మన ఇంట్లో ఏ ఉంటే ఏ అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చండి. దీంతో పాటు బెల్లం, ఆయిల్ are నెయ్యి. నేను గుమ్మడికాయ తురుముకున్నానండి. నేను రెండు కప్పులు తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. ముందుగా నూనె కానీ ఆయిల్ కానీ పొయ్యి వెలిగించుకుని ఆయిల్ పెట్టుకుని అది మ అది వేడెక్కాక అది వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ని వరుసగా మనం వేయించుకోవాలండి. దోరగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సిమ్లో వేయించుకుంటే అవి మాడకుండా ఉంటాయి. మనం దోరగా వేయించుకుంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, చాలా దానికి కూడా బాగుంటుందండి. కిస్మిస్ కూడా వేయించుకుంటున్నానండి. ఈ గుమ్మడికాయ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది చిన్నలు పెద్దలు అందరూ అన్ని వయసుల వాళ్ళు తినచ్చండి. దీ ఇది తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. చిన్నపిల్లల్లో బేబీలు గ్రోత్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఏయైనా చిన్న చిన్న అనారోగ్యం ఉన్నా మనకి ఎదుర్కొనే శక్తిని ఇస్తుందండి ఈ గుమ్మడికాయ. కూర గుమ్మడికాయలో అంత పోషక విలువలు ఉన్నాయండి. ఇదిగోండి, దోరగా వేయించుకోవాలండి. ఇలా సిమ్లో డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, జీడిపప్పు వేయించుకుని ఒక ప్లేట్లో పక్కకు తీసుకోవాలండి. తీసుకున్నాక అదే పెనంలో మళ్ళీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ మన ఇష్టం అండి, మనకి ఏది కావాలంటే అది మనం వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం తురుముకుని పెట్టుకున్న రెండు కప్పులు గుమ్మడికాయ తురుమును వేసుకుంటున్నానండి. ఈ తురుముని మనం హైలో పెట్టుకుని వేయించుకోవచ్చండి. దగ్గరే ఉంటాం కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న తేమంతా పోయేదాకా, ఇది వేగి వేగేదాకా మనం మెల్లగా ఒక ఒక ఒకపై మెల్లగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిలో అంత తేమ పోయి అది దగ్గరగా వస్తుందండి. వచ్చేదాకా మెల్లగా కలుపుకుందాము. నా ఛానల్ ఇదే మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నేను చేసే ప్రతిదీ మీ వరకు చేరుకోవాలంటే ఈ కింద వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, అది ఉడుకుతుంది. ఎల్లో కలర్లో చాలా బాగుంది కదండి. నేను ఇప్పుడు చేసే దాంట్లో ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదండి. ఫుడ్ కలర్స్ మనకి ఆరోగ్యానికి మంచిది కాదండి, అందుకే నేను ఫుడ్ కలర్స్ వాడను. ఇదిగోండి చూడండి, తర్వాత యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసుకుంటున్నాను నేను.
వేసుకుని బాగా కలిపానండి. కలిపాక నేను ముందుగా తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఒక కప్పుకి పావు కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. నార్మల్గా తీపి తినే వాళ్ళకైతే. అదే బాగా తీపి తింటాము అనుకుంటే అరకప్పు వేసుకోండి. నేను రెండు కప్పులు తురుము తీసుకున్నాను కాబట్టి నేను అరకప్పు బెల్లం తురుమును అయితే వేసుకుంటున్నానండి. ఈ బెల్లం తురుము వేయడం వల్ల అందులో ఉన్న లిక్విడ్ పాకంలో వచ్చి రావడం వల్ల మనకి ఇది కొంచెం జారుగా అవుతుందండి. ఈ బెల్లం అంతా కరిగేదాకా, అది గట్టిగా వచ్చేంత వరకు, దగ్గరకు ఉడికేంత వరకు మనం అలా కలుపుతూ ఉండాలండి. బెల్లం ముక్కలన్నీ కలిగే కరిగేదాకా చూసుకోవాలండి. ఇది మనకి నూనె లేదు అంటుకుపోతుంది అనుకుంటే నూనె కానీ నెయ్యి కానీ మనం వేసుకుంటాము. చూడండి ఎంత దగ్గరగా వచ్చి ఎంత బాగుందో. నేను ఎలాంటి ఫుడ్ కలర్ వాడట్లేదండి. ఇది ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి మనకి ఎల్లో కలర్లోనే కనిపిస్తుంది. ఇది చూడండి దగ్గరగా ఉడికాక ఇలా వస్తుంది. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసి కలుపుకుందామండి. మనం దోరగా వేయించుకున్నాం కాబట్టి నా దగ్గర ఉన్న అన్ని అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసానండి. అన్నీ వేసుకోవాలని లేదు, జీడిపప్పు ఉంటే జీడిపప్పు, బాదం ఉంటే బాదం, కిస్మిస్ ఉంటే కిస్మిస్, అది మీ ఇష్టం అండి. వేసుకుని ఇదిగోండి మళ్ళీ కలుపుకుందాము. అన్నీ మిక్స్ అయ్యి అది దగ్గరకు ఉడికాక మనం తీసుకుందాము. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను ఏది చేసినా మీ దగ్గరికి వస్తుంది. చూడండి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి. గుమగుమలాడే వేడి వేడి gummadikaya halva. ఒక్కసారి చేసి చూడండి, ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా సందేహాలు ఉంటే ప్లీజ్ కామెంట్. ఈ gummadikaya halva చేసిన రోజు నుంచి ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మనం ఒక కంటైనర్లో తీసుకుని దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. సో వేడివేడిగా చేసుకుని తినండి. ఎలా ఉందో చెప్పండి. Please subscribe. ఇప్పుడు వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదములు. బాయ్.